Hi friends, good morning. ఈరోజు నా స్టైల్లో mulakaya curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ములక్కాయలు ఎక్కువైపోయినాయి అనమాట మా ఇంట్లో, ఎందుకంటే మళ్ళీ పాడైపోతాయని చెప్పి లాస్ట్ వీక్కి కూడా నేను వంట చేయలేదు ములక్కాయవి. మళ్ళీ ఇంకా ఈ వీక్ కూడా తెచ్చేసారు ఈయన, ఇంకా వేస్ట్ అయిపోతాయని చెప్పి అన్నీ కలిపి ఒకేసారి చేసేస్తున్నా. యాక్చువల్ పప్పుచారు పక్కన పెడదాం అనుకున్నాను కానీ వద్దులే ఎలాగో అయిపోతాయి కదా అని చెప్పి క్యారేజ్కి ఎలాగా ఆఫ్టర్నూన్ ఈవినింగ్కి అన్నట్టు ఎక్కువ చేసేస్తున్నాను. ఓకేనా గైస్, ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. ఇంకా నేను ఆనియన్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట, కడుక్కొని కట్ చేసుకుంటున్నాను. ఇంకా పోపుకు కూడా రెడీ చేస్తున్నాను. ఇది మార్నింగ్ మా పిల్లలు స్కూల్కి అనమాట క్యారేజీ అంతా. సో అందుకని చెప్పి ఎవరికైనా యూస్ అవుతుంది కదా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా కూడా చేసి పెట్టచ్చు కదా అన్నట్టు ముందుగా తాలింపులు వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అంతే. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా మగ్గుతున్నప్పుడే కడిగి పచ్చిమిర్చి అవన్నీ వేసానండి. ఓకే గైస్, ఆనియన్స్ కూడా ఇంకా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని ఆల్టర్నేట్గా చేస్తూ ఉన్నాను అనమాట. ఒక పక్కన కటింగ్, ఒక పక్కన పోపు కూడా వేసేస్తున్నా, ఎందుకంటే టైం సరిపోదు. అన్నీ కటింగ్ చేసుకుంటూ చేయాలంటే మార్నింగ్ మార్నింగ్ అవ్వదనమాట క్యారేజీ టైంకి. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. పక్కన పాలు అవి మరుగుతూ ఉన్నాయి. ఇంకా టిఫిన్ కూడా రెడీ చేస్తున్నా. పక్కన టమాటా పచ్చడి, అలాగా వేరుశనగుల పచ్చడి. ఇగోండి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి ఆనియన్ అనేది. ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసి చక్కగా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ బ్రౌన్ కలర్లో మారే వరకు ఉంచాలి. ఎక్కువ ములక్కాయలు ఉన్నాయి కాబట్టి పెద్ద కళాయి పెట్టానండి నేను. ఇగోండి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈలోపు ముక్కలను కూడా, ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కడిగి ఇంకా పీల్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో కిచెన్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఈలోపు ఆనియన్ అనేది మగ్గుతూ ఉంది. ఇంకా ములక్కాయ ముక్కలను కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసాం కాబట్టి మళ్ళీ ఇంకా సాల్ట్ వద్దండి, ములక్కాయ ఉడికిపోతుంది. ఇంకా కొంచెం లిడ్ పెట్టుకుంటే చక్కగా కలుపుకొని ఒక్కసారి లిడ్ పెట్టేసేయండి. ములక్కాయలు చూసారు ఎంత బాగున్నాయో. ఈ మధ్య నాకు ములక్కాయలు ఇక్కడ ఉడకట్లేదండి. ఈరోజు ఎలా ఉంటుందని టెన్షన్ టెన్షన్గా ఉండానమాట. కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి. ఎందుకంటే మనం టేస్ట్ చూసాక పిల్లలకి పెడతాం కదా క్యారేసి, ఉడికిందా లేదా అన్నట్టు అసలు చాలా బాగా వచ్చింది. ఇంకోండి ముక్కలన్నీ ఇలా కలుపుకొని ఇంకా లిడ్ మూత పెట్టేస్తున్నాను అనమాట. ఇంకోండి ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇలా మూత పెట్టాలన్నమాట. తర్వాత చూసారా చెత్త అంతా అయిపోయింది. ఇంకా అదంతా క్లీన్ చేసి మళ్ళీ టమాటాలు అవన్నీ కట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నా. ఇగోండి ఒక పక్కన అల్లం ఏంటంటే టీ పొడి అది వేస్తాను కదా, దానికి సంబంధించింది అలాగా. ఇంకా అదంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఆల్రెడీ ములక్కాయ ముక్కలు ఉడికిపోయినాయి. ఈలోపు టమాటా నేను మిక్సీ పట్టేస్తున్నాను అండి. 2 టమాటాలే తీసుకున్నాను. మీరు అనుకోవచ్చు గ్రేవీ వస్తుందా, అన్ని ములక్కాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు ఏమో వేస్తుంది, మూడే మూడు ఉల్లిపాయలు అని చెప్పి. లాస్ట్లో ఫైనల్ రిజల్ట్ చూడండి. అడుగు పట్టకుండా కొంచెం కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే నాకు మార్నింగ్ వర్క్ ఉంది కాబట్టి కొంచెం బిజీ బిజీ.
అరే ఫాస్ట్గా చేయాలన్న ఇదితో. కానీ చక్కగా రెసిపీ అయితే మంచిగా కుదిరింది, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి డైలీ చేయడం. సో నాకు తెలిసిపోతుంది ఎలాగా అన్నది. ఇగోండి ఆ 2 టమాటాలు కూడా కడిగి ఇంకా మిక్సీ పట్టేసాను అనమాట. కట్ చేసుకొని మిక్సీ పట్టిన తర్వాత ఇంత కొంచెమే గుజ్జు వస్తుంది, ఇంకా అది కూడా యాడ్ చేసేయాలండి. యాడ్ చేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం పసుపు, ఉప్పు, కారం అలాంటివి యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. కొంతసేపు మూత పెట్టేస్తే బెటరు, ముక్కకు చక్కగా పట్టిద్దండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ములక్కాయ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇంకా మన ఇష్టం, మూత పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే అలా వద్దు అనుకుంటే అలా కూడా ఉంచుకోవచ్చు. కంపల్సరీ లిడ్ పెట్టాలని ఏం లేదు. ఇంకా పచ్చివాసన పోయిన తర్వాత నేను కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇంకా పసుపు యాడ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ చక్కగా ముక్కలను కలుపుకుంటున్నాను. ఇంకా కలుపుకున్న తర్వాత ఒక కొంచెం సేపు ఒక 5 మినిట్స్ ఆగి మనం కొంచెం సాల్ట్ తక్కువ వేస్తాం కదా, ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్టు, కారం ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. కారం మరి ఎక్కువ వేయొద్దు, మరి ఓవర్కి అయిపోతుంది. వెజ్కి అయితే ఎక్కువ కారం పట్టదు, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసున్నాం కదా. ఇంకొంచెం చూసారా ఎంత చక్కగా కలిసిపోయిందో పసుపు వేసినప్పుడు. ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం అంతే. అది కూడా యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం ఒక గ్లాస్ వాటర్ పైనే యాడ్ చేయాలండి, ఎందుకంటే ములక్కాయ ముక్క చెప్పాను కదా తొందరగా ఉడకట్లేదని. మనం ఎంత లిడ్ పెట్టి ఉడకబెట్టినా లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది. అదే వాటర్ యాడ్ చేసాం అనుకోండి చక్కగా ముక్క లోపలికి కూడా ఉడికిపోతుంది అనమాట. ఇంకోండి కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగా మగ్గనివ్వాలి కారంది, కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు. ఇంకా మా ఛానల్లో లాంగ్ వీడియోస్ చాలా ఉన్నాయి గాయస్, రెస్టారెంట్వి కొంచెం చూసి సపోర్ట్ చేయండి. Non veg recipes, veg recipes, బ్రేక్ఫాస్ట్వి అన్నీ. ఇంకోండి చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత అసలు చూడండి, చూస్తే గ్రేవీ అసలు వస్తుందా అన్నట్టు ఉంటుంది, క్యారేజీకి సరిపోతుందా అన్నట్టు. ఫైనల్ ఎండ్గా చూడండి చక్కగా మంచిగా వస్తుంది గ్రేవీ. ఇంకోండి వాటర్ యాడ్ చేసేసాను. ఇదిగోండి ఒక పావు గ్లాస్ వాటరు, అంటే 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత హైలో పెట్టేశాను ఒక 5 మినిట్స్ పెట్టి మూత పెట్టేశాను అనమాట లిడ్. ఇది కొంచెం చక్కగా ఉడికిపోతుంది చూసారా ములక్కాయ. ముక్క ఉడికిందా లేదా, ముక్క అయితే ఉడికిందండి అదిగోండి. సో ఇంకా నేను ఒక 5 మినిట్స్ ఆగి స్టాప్ చేశాను. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇంకా సరిపోతుంది చక్కగా మనకి ఈవినింగ్ వరకు ఈ కర్రీ అనేది సరిపోతుంది క్యారేజీ బాక్స్కి, ఆఫ్టర్నూన్ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.